కూరగాయల ధరలు కొన్ని తగ్గుతున్నాయి, కొన్ని పెరుగుతున్నాయి. Visakhapatnam ఎంవీబీ రైతు బజార్లో మనం ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, రైతు బజార్ పట్టికైతే కనుక మన పక్కన ఉంది. మనతో పాటు రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ కూడా ఆయన అందుబాటులో ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ ఈ ఉల్లిపాయ ధరలు చూసుకుంటే కనుక దేశవాళీ నుంచి బెంగళూరు వరకు 42 రూపాయలు ఉంది. బంగాళాదుంపలు అయితే కనుక 37 రూపాయలు, టమాటా 27 రూపాయలు. మొన్నటిదాకా 100 పలికిన టమాటా, ఆ తర్వాత 60 పలికిన టమాటా ఇప్పుడు 27 రూపాయలు ఉంది. ఒకసారి మనం వివరాలు అడిగి తెలుసుకుందాం ఎస్టేట్ ఆఫీసర్ గారితో. సార్ చెప్పండి, ఈ రేట్లు ఎంతవరకు ఇలా తగ్గే అవకాశం ఉంది? ఉల్లిపాయ రేట్లు ఎందుకు ఇప్పుడు క్రమంగా పెరుగుతున్నాయి?
మనకి ఈ సీజనల్‌గా మనకి క్రాప్స్ అనేది వెజిటబుల్స్ పెరగడం, తగ్గడం అనేది జరుగుతూ ఉంటుందండి. వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఆ వర్షాల ప్రభావం వల్ల ఒక 10, 15 రోజులు మనకి కూరగాయల అరైవల్స్ అనేది తగ్గుతది పంటలు పోవడం వల్ల. తర్వాత మళ్ళీ నార్మలైజ్ అయిపోయి మళ్ళీ కూరగాయల రేట్లు అనేది తగ్గడం జరుగుతుంది. మనకి గతంలో చూసుకుంటే టమాటా కొంచెం 60 పైన పలికింది. ఈరోజు మనకి 26 రూపాయలకే అందుబాటులో దొరుకుతుంది రైతు బజార్ నందు. అలాగే ఆనియన్స్ మనకి 36 ఉన్నది, ఈరోజు 42 వరకు వెళ్ళింది. యాక్చువల్‌గా ఏంటంటే ఆనియన్ మనకి జూలై నుంచి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు పెరుగుతూ ఉంటాయి. యాక్చువల్‌గా మనకి ఇప్పుడు సెప్టెంబర్‌లో కర్నూలు ఉల్లిపాయలు అనేది మార్కెట్‌లోకి అందుబాటులోకి వస్తాయి. అవి వస్తే మళ్ళీ ఉల్లిపాయ రేట్ కూడా తగ్గుతుందండి. అలాగే డిసెంబర్‌లో మనకి బెంగళూరు ఉల్లిపాయలు, మహారాష్ట్ర ఉల్లిపాయలు కొత్తవి అందుబాటులోకి వస్తాయి. అవి అందుబాటులోకి వచ్చాక మళ్ళీ ఉల్లిపాయలు డౌన్ అనేది డౌన్‌ఫాల్ అవుతూ ఉంటుంది. మనకి జూలై నుంచి అలా రేజ్ అవుతున్న ఆనియన్స్ మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్‌లో ఒకసారి డౌన్ అయ్యి మళ్ళీ పెరిగి మళ్ళీ డిసెంబర్ నుంచి డౌన్ అవుతూ ఉంటుంది. అప్ టు మనకి మార్చ్, ఏప్రిల్, మే వరకు ఇంచుమించుగా అలాగే ఉంటుంది. మళ్ళీ జూన్, జూలై నుంచి స్లోగా అలా పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరం ఉల్లిపాయలు రేట్లు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా రీజనబుల్‌గా అందుబాటులోనే ఉందండి.
సార్, అంటే ఇప్పుడు హై రేట్ అనే చెప్పాలి సార్, ఎందుకంటే 42 రూపాయలు వచ్చింది కాబట్టి ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఎప్పటిలోగా పెరుగుతుంది? 100 దాటే అవకాశం ఏదైనా ఉంటుందా?
మనకి ఇప్పుడు ప్రజెంట్ అంతా కూడా మహారాష్ట్ర ఉల్లిపాయలు అందుబాటులోకి వస్తున్నాయండి. మహారాష్ట్ర నుంచి మనం ఇక్కడికి దిగుమతి చేసుకొని విక్రయించడం జరుగుతుంది. ఒకవేళ మహారాష్ట్రలో ఏమైనా అక్కడ పంట పోయినా, దిగుబడులు తక్కువ వచ్చినా అప్పుడు ఏమైనా పెరిగే అవకాశం ఉంటుంది. అదే పంట అక్కడ బాగున్నట్టయితే రేటు ఇదే కొనసాగే అవకాశం ఉంటుందండి.
సార్ మిగతా రేట్స్ ఎట్లా ఉన్నాయి? మిగతా రేట్లో 40 దాటి ఉన్నాయండి.
40 దాటంటే కొంచెం తక్కువే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 40 పైన ఉన్నవన్నీ కూడా ఇప్పుడు టమాటో 27 రూపాయలు, క్యాబేజీ 26 రూపాయలు, దొండకాయలు 34 రూపాయలు, బెండకాయ వచ్చేసరికి 20 రూపాయలు. అలాగే వంకాయల్లో 3 వెరైటీస్ ఉన్నాయి. 40 రూపీస్ ఉంది, 45, 28, 36 కూడా ఉన్నాయి మనకి. కాకరకాయలు వచ్చి 34 రూపాయలు ఉంది. ఇక్కడ చిక్కుడుకాయలు 80 రూపీస్ ఉంది. చిక్కుడుకాయలు ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి సీజన్ అవుద్ది కాబట్టి చిక్కుడుకాయలు కూడా డౌన్ అవుతుందండి. అలాగే కీర దోశ 32 రూపాయలు ఉంది. బరబట్టీలు 28. బరబట్టి లోకల్ క్రాప్ బాగా వస్తుంది, దానివల్ల బరబట్టి కూడా డౌన్ అవుతుంది. బీరకాయలు కూడా చాలా బాగా ఎక్కువ వస్తున్నాయి. బీరకాయలు కూడా మనకి ఒక వెరైటీ వచ్చి 32 రూపీస్ ఉంది, ఒక వెరైటీ 30 రూపీస్ ఉంది.
బీట్రూట్ 26 రూపాయలు, అన్నీ కూడా 30 రూపీస్ బిలో వచ్చింది. గత నెలలో చూసుకుంటే 30 రూపీస్ పైన ఉన్నాయి, 40 రూపీస్ దగ్గర ఉన్నాయి కూడా ఈ నెలలో వచ్చేసరికి 30 రూపీస్ని బిలో వచ్చి మనకి వినియోగదారులకైతే అందుబాటులో వచ్చాయండి.
ఇది మొత్తం మీద ఆయన చెప్తుంది. ధరలన్నీ కూడా అంటే ఒక ఉల్లిపాయ తప్ప మిగతా అన్ని కూడా తగ్గుతున్నాయని చెప్తున్నారు. ఈ సీజనల్ కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వస్తుంది కర్నూలు ఉల్లిపాయ కాబట్టి ఇది 42 రూపాయలు ఉంది. దీని తర్వాత పెరిగే అవకాశం ఉందని. అయితే మార్కెట్కి సంబంధించి ఏం వస్తున్నాయి ఈ ఉల్లిపాయలు చూసుకుంటే క్వాలిటీ బట్టి రేట్లు కూడా ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది.